ఓం శాంతి. మనం ఇప్పటి వరకు చాలా జ్ఞానం వింటూ వచ్చాము, కానీ ఎంత పురుషార్థం చెయ్యాలో అంత చేయటం లేదు. బాబా కూడా ఏమన్నారు, నేను అందరికీ జ్ఞానాన్ని ఒకేలా ఇచ్చాను, కానీ కొంతమంది ఎక్కువ కొంతమంది తక్కువ పురుషార్థం చేస్తూ నెంబర్ వారీగా అయిపోతున్నారు. అది ఎలా అంటే, నేను ఒకసారి మధువనానికి వచ్చినప్పుడు జగదీష్ భాయ్ ఒక ఆర్టికల్ రాసి బాబాకు పంపించారు. రాత్రి క్లాస్ అయిన తర్వాత అంటే పదిన్నరకి బాబా నన్ను పిలిచి, బచ్చే ఈ మ్యాటర్ చదివి కరెక్షన్స్ ఏమైనా ఉంటే చేసి బాబాకు ఇవ్వు, బాబా జగదీష్ బాయ్కి పంపించాలని చెప్పారు. అప్పటికే రాత్రి పదిన్నర అయిపోయింది అని నేను రూమ్కి వెళ్ళి నిద్రపోయాను. ఉదయం మురళీ క్లాస్ అయిన తర్వాత బాబా నన్ను పిలిచి, బచ్చే ఆ మ్యాటర్ చదివావా అని అడిగారు. నేను లేదు బాబా, మీరు ఇచ్చింది రాత్రి కదా, రూమ్కి వెళ్ళి నిద్రపోయాను, ఉదయాన్నే మురళీ క్లాస్కి వచ్చేసాను, అసలు తీరికే దొరకలేదు బాబా అన్నాను. అప్పుడు బాబా, బచ్చే రాత్రంతా ఏం చేశావు? మనకి ఒక పాట కూడా ఉంది కదా, ఓ మానవ నీవు పగలంతా తిని తాగి పోగొట్టుకున్నావు, రాత్రంతా నిద్రించి పోగొట్టుకున్నావు అని. అది ఉద్దేశించి బాబా అన్నారు, నీ దగ్గర రాత్రంతా ఉంది కదా, ఎంత కావాలంటే అంత పురుషార్థం చేయవచ్చు, నువ్వు చెయ్యలేదు కాబట్టి ఆ ఆర్టికల్ వాపస్ ఇచ్చేసేయ్, నేనే చూసుకుని జగదీష్కి పంపిస్తాను అని అన్నారు. అప్పుడు లేదు బాబా, నేను ఇప్పుడే చదివి కరెక్షన్ చేసి ఇస్తాను అని అన్నాను. కానీ బాబా అన్నారు, వద్దు బచ్చే, ఏ పనైనా హుషారుగా చెయ్యాలి కానీ బద్ధకంగా చెయ్యొద్దు. ఆ మహావాక్యాలు ఆ రోజే నాలో ఉన్న బద్ధకాన్ని వదిలింపచేశాయి. మీరు పురుషార్థం చేసి ఉన్నతమైన పదవిని పొందాలి అని అనుకుంటే కేవలం జ్ఞానం వింటే సరిపోదు. జ్ఞానం విన్న తర్వాత హుషారుగా పురుషార్థం కూడా చేయాలి. ఈరోజు ఉదయాన్నే నాకు హిమాచల్ ప్రదేశ్ నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. రమేష్ భాయ్, ఇక్కడ ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ఇచ్చింది, మేము ఉంటున్న ప్రదేశానికి దగ్గరలో ఒక ఆర్టిఫిషియల్ డ్యామ్ కడుతున్నాము, కాబట్టి మీరందరూ ఇక ఇల్లు ఖాళీ చేసేయాలి. ఆ డ్యామ్ కనుక కడితే మేము ఉంటున్న ఇళ్ళన్నీ కూడా నీటిలో కొట్టుకుపోతాయి అని చెప్పారు. మేము వేరే చోటికి స్థానం ఇస్తామని కూడా చెప్పారు అని సమాచారం ఇచ్చారు. అప్పుడు నేను నవ్వుతూ అన్నాను, బెహెంజీ, బాంబే గురించి బాబా అనేక సార్లు మురళీల్లో చెప్పారు. బాంబే అంతా నీటిలో కొట్టుకుపోతుంది. ఆ దృశ్యాన్ని మీరు మీ ప్రాంతంలో చూసే అవకాశం మీకు దొరికింది. కాబట్టి మీరు సెంటర్ యొక్క ఒక్క ఫోటో తీసి పెట్టుకోండి. డ్యామ్ పూర్తయిన తర్వాత నీళ్ళలో కొట్టుకుపోయినప్పుడు మనం అందరికీ అది చూపిద్దాం. భవిష్యత్తులో బాంబే పరిస్థితి కూడా అంతే అని చెప్పాను. బ్రహ్మ బాబాకైతే సాక్షాత్కారాలు జరిగాయి. అందులో వినాశనం యొక్క దృశ్యాలు బాబా చూశారు. ఈ సాక్షాత్కారాల ద్వారానే బాబా తన అవ్యక్త పాలన మొదలుపెట్టారు. బాబా మురళీలలో హిందువులకి క్రిస్టియన్లకి ఉన్న సారూప్యాలు అనేకం చెప్పారు. హిందూ పురాణాలలో మత్స్యావతారం గురించి వర్ణన ఉంది. అందులో ఒక రాజుకు ఆజ్ఞ లభించింది, ఇప్పుడు జలప్రళయం అయిపోతుంది, కాబట్టి నువ్వు సృష్టిలో ఉన్న జీవరాశులని ఒక్కొక్క దాన్ని ఒక నావను తయారు చేసి అందులో ఉంచు. నేను మిమ్మల్ని ఒక కొత్త ప్రపంచానికి తీసుకుని వెళ్తానని మత్స్యావతారం దశావతారాలలో మొదటిది. చివరి అవతారం కల్కి అవతారం. విష్ణుదత్తుడు అనే బ్రాహ్మణుడు ఇంట కల్కి జన్మిస్తాడు అని ఉల్లేఖనాలు ఉన్నాయి. ఈ కల్కి అవతారమే ఇప్పుడు పరమాత్మ తీసుకుని ఉన్నాడు. మత్స్య అవతారం నుండి కల్కి అవతారం వరకు అన్ని కార్యాలు ఇప్పుడే జరుగుతున్నాయి అంటూ కట్టబడుతుంది. అలానే క్రిస్టియన్స్ కూడా ఈ రెండు అవతారాలను కలిపేసి పదహారవ శతాబ్దంలోనే వినాశనం ఎలా జరుగుతుంది, తర్వాత స్థాపన ఎలా జరుగుతుంది అనే చిత్రాల్ని తయారు చేశారు. అదే వినాశనం గురించి బాబా చాలా క్లియర్గా స్పష్టంగా అర్థం చేయించారు. ఈ వినాశనాన్ని బాబా పరివర్తనగా చెప్పారు. ఈ పాత ప్రపంచం యొక్క వినాశనం అంటే పరివర్తన మూడు రకాలుగా జరుగుతుంది. ఒకటి అణుబాంబులు, రెండు గృహమత కలహాలు, మూడు ప్రాకృతిక ఆపదలు. ఈ విషయాలన్నీ బాబా మనకు ముందుగానే తెలియచేశారు. ఈ వినాశనం గురించి ఆచార్య రజనీష్ కూడా చెప్పేశాడు. చెప్పేవాడు. మేము ఎంక్వైరీ చేయగా తెలిసింది ఏంటంటే, ఆచార్య రజనీష్ ప్రొఫెసర్గా ఉన్నప్పుడు బ్రహ్మకుమారిల సెవెన్ డేస్ కోర్స్ చేశారు. మనం చెప్పిన దాంట్లో ఒక వినాశనం అనే టాపిక్ తీసుకుని తన సం సొంత సంస్థను స్థాపించాడు. ఈ విషయం చాలామందికి తెలియదు. బాబా చెప్పిన విషయాలు వాస్తవంగా మనం గ్రహించగలిగితే మనలో ఉండే ఆరవ వికారమైన బద్ధకం వదిలిపోతుంది.
తీవ్ర పురుషార్థం చెయ్యాలి అనే కోరిక కలుగుతుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్నయ్యలు అక్కయ్యలు వినాశనం యొక్క వాస్తవికతను తెలుసుకోలేకుండా అజ్ఞానపు నిద్రలో మునిగి ఉన్నారు. కొందరు బ్యాంకుల్లో దాచి, కొందరు ఇన్సూరెన్స్ చేయించుకుని మేము సురక్షితంగానే ఉన్నామనుకుంటున్నారు. కానీ బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు అన్నీ వినాశనం అయిపోతాయి. బ్యాంకులో ఉంచిన డబ్బు ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఇది ఆర్థిక వినాశనం తర్వాత ఈ ప్రపంచంలో నిర్మించిన భవనాలన్నిట్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ భవనాలు భూకంపాల్ని తట్టుకునేది కాదు. కాబట్టి వినాశనం యొక్క శక్తి మన అంచనాలకు అందేదే కాదు. తర్వాత కూడా అనేక రకాలుగా అనేక సార్లు అవ్యక్త బాప్దాదా ఈ వినాశనం గురించి అడిగితే బాబా పిల్లలు మీరు ముందు సిద్ధమవ్వండి, మీరు తయారైతే వినాశనం వెంటనే మొదలవుతుంది అన్నారు. కాబట్టి వినాశనాన్ని కన్నా ముందే మనం అన్నీ సఫలం చేసుకోవాలి. మహా వినాశనం గురించి బాబా చెప్పిందంతా మనం విన్నాము. కానీ మనకు పూర్తిగా ఎంతవరకు అర్థమైంది? మనం చేసే ఈ పురుషార్థంతో మనం లక్ష్మీనారాయణలాగా కాగలమా? భావనల ఆధారంగా కాదు, వాస్తవికత ఆధారంగా గుండెలపై చేయి ఉంచుకొని చెప్పండి. ఇప్పటి వరకు మనం పురుషార్థం ఎలా చేశాం? బాబా మురళీలలో ఒకసారి అన్నారు, మీరు ఈ క్షణం శరీరం వదిలేస్తే ఏ పదవిని పొందుతారు అని బాబా అని అడిగితే బాబా చెప్తారు అని. అప్పుడు నేను బాబా దగ్గరికి వెళ్ళి, బాబా ఇవాళ చాలామంది పిల్లలు మీ దగ్గరికి వస్తారు, మా పదవి ఏంటో చెప్పండి అని. కానీ బాబా అన్నారు, ఒక్కరు కూడా రారు అని. నిజంగానే ఎవరు రాలేదు. ఎందుకంటే వాస్తవాన్ని ఎదుర్కొనే శక్తి మనకు లేదు. మరి ఎన్నోసార్లు స్లోగన్లో చెప్తున్నాం, కలియుగం పోయేదే ఉంది, సత్యుగం వస్తుంది అని. కానీ సత్యుగం కోసం మనం సిద్ధంగా ఉన్నామా? లేక మనం మన సమస్యలతోనే సతమతమవుతున్నామా? బాబా ఐదు వికారాలను త్యాగం చేయమన్నారు. మనం అనుకుంటున్నాం, కానీ నిజంగా చేసేసామా?
మనం అనుకుంటున్నాం, కానీ నిజంగా చేసేసామా? ప్రపంచంలోనే ధర్మ గ్రంథాలన్నీ నేను నాదిని వదలమని చెప్తున్నాయి. కానీ మనం దాని వెనకనే బతికేస్తున్నాం. మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం. గాలి మెడలు కట్టుకుని ఉండిపోతున్నాం. వాస్తవికతలోకి రావడానికి ఇష్టపడడం లేదు. కాబట్టి ఇప్పటి నుండి మనం కొంత జాగ్రత్తగా ఉండాలి. హుషారుగా పురుషార్థం చేయాలి. అప్పుడే వినాశనం కూడా తొందరగా అయిపోతుంది. మన పరివర్తన కోసమే వినాశనం ఆగి ఉంది. ఈ విషయాలన్నీ చక్కగా అర్థం చేసుకుంటే సెకండ్లో వినాశనం మొదలైపోతుంది. వినాశీ సాధనాలన్నీ తయారుగా ఉన్నాయి. ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల అరవై మూడు నుండే వినాశనం యొక్క సాధనాలన్నీ సిద్ధంగా ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై మూడులో చైనా ఇండియా మీద దాడి చేసింది. అప్పుడు అమెరికా మనకు అండగా వచ్చింది. అప్పుడే అణుయుద్ధం జరిగేది, కానీ ఆగిపోయింది. ఈ ప్రపంచాన్ని ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, పూర్తిగా నలభై రెండు సార్లు వినాశనం చేసేంత ఆయుధాలు నైన్టీన్ సిక్స్టీ టూలోనే తయారైపోయాయి. కాబట్టి మనం అందరం ఇప్పుడు నిర్లక్ష్యం, బద్ధకం వదిలి బాబా మాటలను యథార్థంగా అర్థం చేసుకుని తీవ్ర పురుషార్థం చెయ్యాలి. ఓం శాంతి.